Hello friends, hi, good evening to all of you. So ఇవాళ నేనైతే ఏపీలో మనకు తల్లికి వందనం స్కీమ్ అయితే ఉంది కదా అండి. సో దాని గురించి నేను ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ ఈ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఇలాంటి అప్డేట్స్ అయితే మీకు నోటిఫికేషన్ లాగా వస్తూ ఉంటాయి. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఏపీలో చూసుకున్నట్లయితే మనకి కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అవ్వడం జరిగింది కదా అండి. సో ప్రీవియస్గా మనకు వైఎస్ జగన్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఏవైతే స్కీమ్స్ ఉన్నాయో సో వాటికి కొన్ని నేమ్స్ అయితే చేంజ్ చేసి మళ్ళీ మనకి కొత్తగా అయితే పెట్టడం జరిగింది. సో ఈ తల్లికి వందనం స్కీమ్ ఏంటంటే ప్రీవియస్గా మనకి అమ్మ ఒడి పథకం అయితే ఉండేది. సో ఈ స్కీమ్లో ప్రతి ఈ సంవత్సరం వచ్చేసి ఇప్పుడు 15,000 రూపాయలు తల్లి యొక్క ఖాతాలోకి అయితే వేయడం జరుగుతుంది. సో ఈ స్కీమ్కి మనకు మెయిన్గా కావాల్సిన ఎలిజిబిలిటీ ఏంటి అండ్ కొంతమందికి అయితే డౌట్ ఉంది కదా అండి. సో చాలామందికి ఈ స్కీమ్ వచ్చేసి మనకు ఈ అమౌంట్ అనేది ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఇస్తారా, లేకపోతే గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఇస్తారా, లేకపోతే ప్రైవేట్ కూడా ఉంటుందా అనేది ఒక డౌట్ అయితే ఉంది. సో ఆ డౌట్ అనేది నేను ఈ వీడియోలో క్లియర్ చేస్తాను. సో ఈ స్కీమ్కి మనము మెయిన్గా డాక్యుమెంట్స్ చూసుకున్నట్లయితే తల్లి యొక్క ఆధార్ కార్డు ఉండాలి. అండ్ అలాగే ఎవరైతే పిల్లలు చదువుతున్నారో సో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కూడా కంపల్సరీగా ఉండాలండి. అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. సో ఇదేంటంటే మనకు రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకే ఈ స్కీమ్ అయితే వర్తిస్తుంది కాబట్టి రేషన్ కార్డు అయితే కంపల్సరీగా ఉండాలి. ఆ రేషన్ కార్డులో ఎవరైతే మనం అప్లై చేస్తున్నామో స్టూడెంట్స్ వాళ్ళ యొక్క డీటెయిల్స్ కూడా ఆ స్కీమ్లో ఆ రేషన్ కార్డులో అయితే ఉండి ఉండాలండి. అండ్ ఆధార్ కార్డ్ అయితే కంపల్సరీగా ఉండాలి. సో బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ ఏవైతే ఇస్తున్నారో అవి అప్ టు డేట్ ఉన్నవి వర్కింగ్ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అయితే ఇవ్వండి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్, పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ కూడా అవసరం అవుతాయి. సో ఇవన్నీ డాక్యుమెంట్స్ అయితే మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అండ్ అలాగే మనకు ఈ స్కీమ్ వచ్చేసి మనకు ప్రైవేట్ స్కూల్కి కూడా మనకి వర్తిస్తుందా లేకపోతే ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి మాత్రమే వర్తిస్తుందా అంటే, సో ఇంతకుముందు ప్రభుత్వంలో చూసుకున్నట్లయితే ఈ స్కీమ్లో మనకు ఎంతమంది స్టూడెంట్స్ ఉంటే మనకు ఫ్యామిలీలో అంతమంది పిల్లలకైతే ఈ అమౌంట్ వచ్చేవండి. సో గవర్నమెంట్ స్కూల్ కానివ్వండి, ప్రైవేట్ స్కూల్ కానివ్వండి, సో ఎలాంటి స్కూల్లో ఉన్న వాళ్ళకైనా వాళ్ళకు సంవత్సరానికి అయితే డబ్బులు అయితే వచ్చేవి. బట్ ఇప్పుడు ఏంటంటే కొత్త ప్రభుత్వం అయితే స్టార్ట్ అయింది కాబట్టి సో చాలా వరకు 90% అయితే మనకు ఓన్లీ గవర్నమెంట్ స్కూల్లో చదివే వాళ్ళకే ఇస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. బట్ చెప్పలేము, 10% ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు కూడా ఇవ్వచ్చు. కాకపోతే ఇన్ కేస్ ప్రైవేట్ స్కూల్లో చదివే వాళ్ళకు ఇస్తే మాత్రం ఫస్ట్ అయితే మనకు ఏవైతే డబ్బులు మనకు వస్తున్నాయో స్కీమ్ నుంచి గవర్నమెంట్ బడిలో చదివే వాళ్ళకైతే ఫస్ట్ తొందరగా అయితే రావడం జరుగుతుంది. సో ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకైతే కొంచెం లేట్ అయితే అవ్వచ్చండి. సో అంత తొందరగా అయితే డబ్బులు పడకపోవచ్చు. గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకి మాత్రం చాలా తొందరగా అయితే పడడం జరుగుతుందండి. సో అన్ని డీటెయిల్స్, డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా ప్రతి ఒక్క తల్లి ఖాతాలో 15,000 రూపీస్ అయితే ఇయర్లీ పడతాయి. బట్ నా పర్సనల్ ఒపీనియన్ ఏంటంటే ఈ స్కీమ్ ఏదైతే ఉందో ఇది గవర్నమెంట్ బడిలో చదివే పిల్లలకి ఇస్తే చాలా బాగుంటుందని నా పర్సనల్ ఒపీనియన్ అండి, అంతే. సో మీకు ఎలా అనిపిస్తుందో చెప్పండి. ఎందుకంటే గవర్నమెంట్ బడిలో చదివే పిల్లలకు ఇస్తే ఏంటంటే సో చాలామంది ఇంకా గవర్నమెంట్ స్కూల్స్ అయితే చాలామంది స్కూల్స్లో పిల్లలకు కూడా చేరుస్తారు.
సో that చాలామంది స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా గవర్నమెంట్ స్కూల్లో చేరడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో మళ్ళీ మనకు గవర్నమెంట్ స్కూల్స్ అనేవి మళ్ళీ మనకి ప్రైవేట్ స్కూల్స్ లాగా కూడా అవుతాయండి. సో బెటర్ ఏంటంటే ఇది గవర్నమెంట్ బడిలో చదివే పిల్లలకి ఇస్తే బాగుంటుందని నా opinion. So this is the information అండి. సో అఫీషియల్గా మనకు ప్రైవేట్ స్కూల్లో వాళ్ళకు కూడా ఇస్తారా లేదా అనేది నేను అఫీషియల్గా తెలిస్తే నెక్స్ట్ వీడియోలో అయితే నేను చేస్తానండి. So thank you for watching. Please do like and subscribe to my channel. Like చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా? బాయ్ అండి. Thank you.